చాలామంది లాటరీ, నేను సో అండ్ సో ఆస్ట్రాలజీని నమ్మాను, ఆయన నాకు ఒకటి చెప్పారు, నా పేరు బలం మార్చారు, లేకుంటే నా పేరులో లెటర్ మార్చారు, ఇలా చాలామంది అంటూ ఉన్నారు. నిజంగా ఒక పేరులో లెటర్ మారడం వల్ల ఎవరికో తగలాల్సిన లాటరీ టికెట్ తగులుతాయా?
అదంతా వేస్ట్ అండి. ఒకటి చూడండి, జాతకంలో అదృష్టం అనేది ఒకటి ఉంటుంది. అదృష్టం నైన్త్ హౌస్ అంటారు దాన్ని. Ninth house belongs to luck, అదృష్టం. దాంట్లో ఉన్న గ్రహాన్ని బట్టి వాడికి అది వస్తుందా రాదా అని చెప్పొచ్చు. కొంతమంది చూడండి, ఎంతో కష్టపడి 1 ఇయర్ అంతా అకాడమీ అంతా చదివి చదివి ఇయర్ అంతా సరిగా మార్కులు రావు. ఒకడు ఉంటాడు గాలికి తిరిగినట్లు తిరుగుతాడు వాడు. లాస్ట్ 4 చీటీలు చక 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 వీడికంటే ఎక్కువ వచ్చి ఉంటాయి.
ఫస్ట్ క్లాస్ వస్తాడు.
కాపీలు కూడా వీడి దొంగనాయాలు, వీడికి ఇన్ని.
మనం చాలాసార్లు గమనిస్తాం కూడా, లాస్ట్ బెంచ్ వాడేమో బాస్గా వస్తాడు, ఫస్ట్ క్లాస్ వచ్చినాడు ఆ లాస్ట్ బెంచ్ దగ్గరే ఎంప్లాయ్గా చేస్తాడు.
That is called luck.